తిరుపతిలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాలను పరిశీలించిన సీఎం చంద్రబాబు స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. తొక్కిసలాటలో గాయపడి స్విమ్స్ లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. స్విమ్స్ వైద్యులతో మాట్లాడిన సీఎం క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని సూచించారు. సీఎం వెంట మంత్రులు, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు, ఇతర అధికారులు ఉన్నారు. తిరుపతి తొక్కిసలాట ఘటనకు బాధ్యులైన వారిని వదిలిపెట్టేది లేదని సీఎం చంద్రబాబు అన్నారు. ఇది క్షమించాల్సిన తప్పు కాదన్నారు. కలెక్టర్, ఎస్పీ, టీటీడీ అధికారులపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఇంతమంది అధికార యంత్రాంగం ఉండి టికెట్ల పంపిణీ ఎందుకు సవ్యంగా చేయలేకపోయారని ప్రశ్నించారు. భక్తుల రద్దీ పెరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని నిలదీశారు. రెండు వేల మందే పడతారని తెలిసి రెండు వేల ఐదు వందల మందిని లోపలికి ఎందుకు పంపించారని ఆరోపించారు. కొత్త ప్లేస్ లో కౌంటర్లు ఏర్పాటు చేసినప్పుడు జాగ్రత్త తీసుకోవాలి కదా అని చెప్పారు. ఇక బాధ్యత తీసుకున్న వారు పద్ధతి ప్రకారం పనిచేయడం నేర్చుకోవాలని సూచించారు. టికెట్ల పంపిణీ కేంద్రం దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారని ప్రశ్నించారు. ఆఫ్లైన్, ఆన్లైన్ లో ఎన్ని టికెట్లు జారీ చేశారని ఆరా తీశారు. ఘటన స్థలానికి అంబులెన్స్ ఎన్ని గంటలకు వచ్చిందని ప్రశ్నించారు. ఇక తొక్కిసలాట జరిగిన బైరాగిపట్టెడ ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. ఘటనపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తిరుపతి నుంచి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
ఏదైతే తొక్కిసలాట ఘటన ఏదైతే బహిర్గతం ప్రపంచానికి తెలిసిందో వెంటనే కూడా ఇటు తిరుపతి జిల్లా అధికార యంత్రాంగం కూడా పరుగులు పెట్టారు. ప్రధానంగా ఈ సమస్య ఎక్కడ జరిగింది అనేది కూడా ఆ ప్రాథమిక విచారణ ఒక టీం కూడా విజిలెన్స్ టీం కూడా విచారణ చేస్తుంటే ఎవరైతే ఆ భక్తులు తీవ్రంగా ఈ తొక్కిసలాటలో గాయపడ్డారో వారికి మెరుగైన చికిత్స నిమిత్తం కూడా ప్రస్తుతం స్విమ్స్, రుయా హాస్పిటల్ కూడా తరలించి వాళ్ళకి మెరుగైన చికిత్స కూడా అందించే ఏర్పాట్లు ఉన్నారు. అయితే ఓవరాల్ గా క్యాబినెట్ మినిస్టర్లు కూడా గత రాత్రి నుంచి కూడా హుటాహుటిన తిరుపతి నగరం చేరుకుని ఇటు ఏదైతే భక్తులు గాయపడిన ప్రాంతాలకు చేరుకునే వాళ్ళని పరామర్శించడంతో పాటు మనోధైర్యం నింపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళల్లో ఆ భయం అనేది కూడా ఏమాత్రం కూడా పోలేదని చెప్పవచ్చు. దాదాపు నిన్న రాత్రి నుంచి కూడా టికెట్ల కోసం కూడా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల పాటు ఏకధాటిగా నిలబడి అలసిపోయినటువంటి భక్తులు కూడా ఒక్కసారిగా ఈ గేట్లు తెరిచారు, సర్వదర్శన టోకెన్లు ఇస్తారు అని చెప్పి ఒక సమాచారము అందిన వెంటనే కూడా ఒక్కసారిగా కూడా ఆ పెద్ద ఎత్తున యువకులు కానీ లేదంటే గిన మగవారు కూడా తోసుకునే ప్రయత్నంలో కూడా మహిళలు, వృద్ధులు కూడా చిన్నపిల్లలతో సహా తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. ఘటన మీద కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తీవ్రంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా తీవ్రంగా విచారం వ్యక్తం చేశారు. అంటే ప్రస్తుతం కేబినెట్ మినిస్టర్లు కూడా ప్రస్తుతం ఏదైతే తీవ్రంగా గాయపడినటువంటి ఆ భక్తుల పరామర్శించి వారి మనోధైర్యం నింపుతున్నప్పటికీ కూడా సమస్య ఎక్కడ ఏర్పడింది, ఎవరు దీనికి ప్రధానమైనటువంటి కారణాలు మటుకు వెతికే పనిలో కొంతమంది ఎనిమిది మంది ఒక బృందంగా ఏర్పడి కూడా ప్రస్తుతం ఒక విచారణ కమిటీ కూడా అంతర్గత రహస్యంగా కూడా ఈ విచారణ కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎక్కడైతే ఈ రామానాయుడు హై స్కూల్ వద్ద ఒక వైకుంఠం ఏకాదశి సందర్భంగా కూడా పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజులకు సంబంధించినటువంటి ఆ సర్వదర్శనం టోకెన్లు కూడా రోజుకు నలభై వేల వంతున కూడా ఇచ్చే క్రమం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ప్రస్తుతం ఏదైతే తెల్లవారుజామున ఐదు గంటలకు ఇవ్వాల్సినటువంటి ఆ టోకెన్లు కూడా ప్రస్తుతం ముందే ఆ ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ కావడంతో ఆ ఐదు గంటలకని ముందే ప్రచారం చేసినప్పటికీ కూడా అంతకంటే ముందే గంట ముందే అంటే నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు గంటల లోపే ఈ టోకెన్లు జారీ చేసిన సమయంలో ప్రస్తుతం ఒక్కసారిగా ఆ భక్తులు ఆ ఈ పార్క్ లో సేద తీరుతూ ఉన్నారు. ఒకరు నిద్రపోతూ ఉన్నారు, మరొకరు టికెట్లు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా, గేటు వెళ్ళి తమ కుటుంబంతో ఆ శ్రీవారి ఆ దర్శనం చేసుకుందామని చెప్పి ఆ ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేయడంతో ప్రస్తుతం ఈ ఆ భక్తులు కూడా మూకుమ్మడిగా ఆ బయటికి రావడంతో ఈ తొక్కిసలాట కారణమని తెలుస్తుంది. ప్రధానంగా ఇందుకు బాధ్యులైనటువంటి అధికారులను కూడా ప్రస్తుతం ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు ఆ ఇప్పటికే సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆ వృద్ధులు ఏదైతే తొక్కిసలాట ఘటన చేసుకుంటే చోటు చేసుకుందో ఆ రామానాయుడు హై స్కూల్ ఆ సమీపంలో ఉన్నటువంటి పార్కును కూడా ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించారు. జిల్లా అధికార యంత్రాంగం మీద ఆ చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆ సాధారణమైనటువంటి ఆ టోకెన్లు జారీ చేసే నుంచి ప్రస్తుతం Tirumala లో ఆ టెక్నాలజీ అందిపుచ్చుకొని ఆ టోకెన్ టోకెన్లు కూడా సిస్టమ్ మరి కొద్ది రోజుల్లోనే రాబోతుంది. ప్రస్తుతం ఇటువంటి టెక్నాలజీ అందిపుచ్చుకున్నటువంటి ఈ Tirumala శ్రీవారి దర్శనాన్ని కూడా కొత్త పుంతలు తొక్కుతున్న క్రమంలో ఇటువంటి ఆ ఘటనల పట్ల కూడా ప్రస్తుతం ఏదైతే జేఈఓ గౌతమ్ మీద అలాగే జిల్లా యంత్రాంగం, కలెక్టర్, ఎస్పీ ప్రతి ఒక్కరి మీద కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అసలుకి టీటీడీ విజిలెన్స్ ఏం అవుతున్నారు, ఏం చేస్తున్నారు, లేదంటే గిన తిరుపతి జిల్లా పోలీసులు ఏం చేస్తున్నారు? ఒక సంఘటన ఒక కొత్త ప్రాంతంలో ఒక టోకెన్ల సిస్టమ్ ఏర్పాటు చేసి ఆ ప్రజలకు అనుసంధానంగా శ్రీవారి భక్తులకు అందుబాటులో తీసుకొస్తుంటే మరోవైపు ఈ తొక్కిసలాట ఇటువంటి ఘటనలు ఎందుకు చోటు చేసుకుంటున్నాయి? ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఘటనలు ఎక్కడ లేదు. ప్రస్తుతం నూతన కేంద్రాలలో ప్రస్తుతం సీనియర్ సీనియర్ ఉన్నటువంటి టీటీడీ సిబ్బందికి కేటాయించి దానికి విజిలెన్స్ సెక్యూరిటీగా పెట్టింటే గైనా చాలా బాగుండేది అనేది కూడా పలువురు భక్తులు కూడా చాలా వాపోతున్నారు. ఏకతాటిగా టికెట్లు కూడా కేంద్రం వద్ద కూడా దాదాపు టోకెన్ల కోసం కూడా పది నుంచి పద్దెనిమిది గంటల పాటు కూడా వెయిట్ చేసినటువంటి భక్తులు కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. తాగేందుకు నీళ్లు లేవు, తినేందుకు ఫుడ్ లేదు. కనీసం Tirumala లో ఆ అన్న అన్న అన్నప్రసాదం కూడా అందించేది ప్రస్తుతం తిరుపతిలో అటువంటి లేకపోవడంతో తీవ్రంగా నీరసించిపోవడం వల్లనే ఇటువంటి ఘటనలు ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోవాలా, మనము పోయి ప్రశాంతంగా ఉండాలా అనేది ఒక శ్రీవారి భక్తులు కూడా ఈ టోకెన్ సిస్టమ్ వద్దకు తరలి వచ్చిన నేపథ్యంలో ఇటువంటి ఘటన జరుగుతుంది. ఈ ఘటనలో కూడా దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఒక్క మంది కూడా తీవ్ర గాయాలు అయిపోయినాయని చెప్పి ప్రస్తుతం వైద్యులు నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికే వాళ్ళందరినీ కూడా ఆ రుయా హాస్పిటల్ కి స్విమ్స్ హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతం వీరిలో ఇరవై తొమ్మిది మందికి చాలా ఈ క్రమంలోనే ప్రస్తుతం ముఖ్యమంత్రి మొదట వాళ్ళలో మనోధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. అది జిల్లా యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు సమాచారం సేకరించి, నేను రాత్రి నుంచి రాబడి కలిగినప్పటికీ కూడా.
Right, thank you Srinivas. ఇక బ్రేకింగ్ న్యూస్, తిరుపతిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన పవన్ కళ్యాణ్ అధికారుల తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక భక్తులను ఒకేసారి ఎందుకు వదిలారని అటు అధికారులను ప్రశ్నించారు.
ఇక అటు తిరుపతిలో ఒక్కొక్కరిగా వస్తున్నారు. అటు సీఎం పరిశీలించారు. అనంతరం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అక్కడ చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మొత్తం మీద అక్కడ చూస్తే అధికారుల తీరుపైన అటు ఇద్దరు సీఎం అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాలపైన డిస్కస్ చేద్దాం. దీనికి సంబంధించి ఇప్పుడు మనతో పాటు డిస్కస్ చేయడానికి తులసిరెడ్డి గారు పీసీసీ అధికార ప్రతినిధి, అదేవిధంగా శరత్ చౌదరి గారు టీడీపీ అధికార ప్రతినిధి. ఇద్దరికి గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే అమ్మా.
ఎస్ తులసిరెడ్డి గారు, ముందుగా మీరు చెప్పండి, అసలు ఇప్పుడు పరిస్థితిని చూస్తున్నాము. అటు ఈ పరిస్థితికి సంబంధించి అటు సీఎం రావడం, డిప్యూటీ సీఎం రావడం, ఒక్కొక్కరిగా అందరూ కూడా వచ్చి అక్కడ పరిస్థితిని పరిశీలిస్తున్నారు. ఎందుకు ఇలా జరిగిందని కూడా ఆరాలు తీస్తున్నారు. అండ్ అదేవిధంగా అధికారులకు కూడా వార్నింగ్లు ఇస్తున్న సందర్భం కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటన ఒకంత మన అందరి దురదృష్టకరమని చెప్పాలి. ఏంటి దీనిపైన ఏమంటారు?
మా వైకుంఠ ఏకాదశి రేపు. ఆల్రెడీ ఒక దుర్ఘటన జరిగింది, రేపు మళ్ళా వచ్చేసి కార్యక్రమం ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి ఒకసారి పోవడము, మళ్ళా డిప్యూటీ ముఖ్యమంత్రి ఒకసారి పోవడము, ఈ అధికారులంతా వాళ్ళ చుట్టూ తిరగడము, రేపు మళ్ళా కార్యక్రమం ఉంది కాబట్టి ఆ పోయేదేదో deputy C M C M deputy C M ఒకేసారి పోవచ్చు కదా. ఆయన ఒకసారి పోవడం ఏంది, ఈయన ఒకసారి పోవడం ఏంది? అధికారులు వీళ్ళ చుట్టూ తిరగాలనా, జరిగిన దుర్ఘటన గురించి బాధపడాలనా, రేపు జరిగే ఆ ఆ పుణ్య కార్యక్రమం వచ్చేసి సక్రమంగా ఏ విధంగా చేయాలని ఆలోచించాలనా? కాబట్టి ఇది ఒక ఏదో వచ్చేసి ఒక ప్రచార దురద, ఏదో అధికారులను విమర్శించి అధికారులను వచ్చేసి మందలించాము అని దుమ్ము దులుపుకునేటి చంద్రబాబు నాయుడు పోయినాడని చెప్పేసి ఈయన రావడము, ఏమి ఇద్దరు ఒకేసారి వచ్చి ఉండొచ్చు కదా. కాబట్టి ఫండమెంటల్ గా వచ్చేసి నేను దాని తప్పులు పడుతున్నాను. రెండవది, డెఫినెట్ గా నిన్న జరిగిన దుర్ఘటన చాలా దురదృష్టకరం, చాలా విష విచారకరం, విషాదకరం. టీటీడీ చరిత్రలో మాత్రము ఇది ఒక చీకటి రోజు. జనవరి ఎనిమిది అనేది టీటీడీ చరిత్రలో, నేను ఓన్లీ టీటీడీ చెప్తున్నాను, గతంలో ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే మిగతా అనేక దేవాలయాల కంటే వీడికి ఎక్కువ వస్తారు.
అవును
ఈవెన్ బ్రహ్మోత్సవాలప్పుడు కూడా ఇంతకంటే కొన్ని అంతలు ఎక్కువ వస్తారు, కానీ అప్పుడు కంట్రోల్ చేసేవాళ్ళు.
అవును
మిగతా దేవాలయాల్లో మస్తుగా జరిగినటువంటి సంఘటనలు మనం ఈవెన్ మక్కా మసీదు హజ్ యాత్ర తీసుకుంటే రెండు వేల ఆరులో మూడు వందల నలభై ఆరు మంది చనిపోయినారు తొక్కిసలాటలో. రెండు వేల పదహైదులో రెండు వేల రెండు వందల ముప్పై ఆరు మంది చనిపోయినారు. ఈ సంవత్సరం కూడా పదమూడు వందల ఒక్క మంది మక్కా మసీదులో హజ్ యాత్ర సందర్భంగా చనిపోయిన సందర్భం ఉంది. కాబట్టి మన దేశంలో మిగతా దేవాలయాలు తీసుకుంటే రెండు వేల పదహారులో కేరళలో పుట్టింగల్ దేవి టెంపుల్ తొక్కిసలాటలో నూట ఆరు మంది చనిపోయినారు. తర్వాత మనకు ఇంకా పుష్కర రాజమండ్రి పుష్కరాలు చూసాము, అప్పుడు ఇరవై తొమ్మిది మంది.
ఈవెన్ శబరిమలలో రెండు వేల పదకొండులో నూట రెండు మంది. కాబట్టి ఒక టీటీడీ చరిత్రలో మాత్రము ఇది ఒక చీకటి అధ్యాయము, చీకటి రోజు. మిగతా చోట్ల చూస్తే జరిగింది వాస్తవం, ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ మక్కా మసీదులు జరిగినాయి, అనేక టెంపుల్స్ జరిగినాయి. కానీ టీటీడీ చరిత్ర వరకు ఒక మంచి ట్రాక్ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి దేవస్థానానికి ఈ ఆరు మంది చనిపోవడము, అందులో ఐదు మంది మహిళలు కావడము, ఇంకా చాలా మంది ఒక ముప్పై నలభై మంది ఆసుపత్రిలో ఉన్నారు, వాళ్ళకు కొందరికి సీరియస్ గా చెప్పడం ఇది బాధాకరమైనటువంటి విషయము. సరే, ఏది ఏమైనా ఈ నేపథ్యంలో అగైన్ రేపు కార్యక్రమాలు ఉన్నాయి. దీన్ని జాగ్రత్తగా కేవలం దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే రేపు మరిన్ని ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు వద్ద సమాధికి పోయి వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ చుట్టూ ఆ మనసును తిప్పించుకొని ముందు కొంచెం తగ్గించేసి దానికి ఒక కమిటీ వేసి ముందు పనిచేసే వాళ్ళని చేయించుకోమని చెప్పేసి ఒక విచారణ కమిటీ వేసి దీనికి కారకులైన వారిని శిక్షించడం అనేది ఒక యాంగిల్. కానీ రేపు కార్యక్రమం సక్రమంగా జరిగేటట్టు చూసుకోవడం అనేది రెండో కార్యక్రమం. రేపు ఒక్కరోజే కాదు, ఒక పది రోజుల పాటు వచ్చేసి వైకుంఠ ఆ కార్యక్రమం ఉంటుంది, ద్వారా ఉత్తర ద్వార దర్శనం. కాబట్టి క్షతగాత్రులకు వచ్చేసి మంచి వైద్యం అందించడము, కుటుంబ సభ్యులకు వచ్చేసి చనిపోయిన వాళ్ళకు వచ్చేసి ఆర్థిక సహాయం చేయడము, ఒక విచారణ కమిటీ వేసి దాని కారకులు ఉన్న వారిని స్పాట్ గా ఖచ్చితంగా డిసి ఊరికి జనరల్ గా కాకుండా డిసైడ్ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవడము, ఇటువంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనే దాని గురించి ఆలోచించాలి. కానీ పెద్ద సమస్య చేసి వీళ్ళ చుట్టూ తిప్పుకుంటే కరెక్ట్ కాదు, అది మరింత ప్రమాదం దారితీస్తుందని చెప్పేసి నా అభిప్రాయం.